Hi guys, happy Vinayaka Chavithi అందరికీ కూడా. సో vinayaka chavithi కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ వంటలు ఉండాలి కదా. సో ఆల్రెడీ వంటలు స్టార్ట్ చేసిన చూడండి, అన్ని స్టవ్లు అన్నీ ఫుల్ బిజీగా ఉన్నాయి. సో ఇంకా వంటలు అయిపోయిన తర్వాత డెకరేషన్ చేసేసుకొని వినాయకుని పెట్టుకొని హారతి ఇచ్చి పూజ చేయడమే. ఇంకా ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే సేమియా సగ్గుబియ్యం పాయసం అండ్ ఇంకా అది పులిహోరకి రైస్ అయింది, పులిహోరకి కలిపేస్తే సరిపోతుంది. అండ్ ఇది ఉండ్రాళ్ళు అండ్ ఇంకా సోరకాయ ఫ్రై, ఇంకా పప్పు, ఇట్లా ఇంకా చాలా స్వీట్స్ కూడా తీసుకొచ్చాను ఆల్రెడీ. సో ఇంకా I'm very excited. ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా ఉంది అసలుకి.
వినాయక చవితికి ఎక్కడున్నామా అన్నది పాయింట్ కాదు, వినాయకుడిని పెట్టుకున్నామా, పండగ చేసుకున్నామా అది పాయింట్. ఈ vinayaka chavithi మన ఇండియన్స్ అందరికీ కూడా చాలా పెద్ద పండగ. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఒక 1 మంత్ జరుగుతుంది. పండగకి బిఫోర్ 10 డేస్ వినాయకుడిని తీసుకురావడం, మండపాలను సెట్ చేయడము, పండగప్పుడు 10 డేస్ వినాయకుడు ఇంట్లోనే ఉంటాడు. అండ్ పండగ తర్వాత 10 డేస్ ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్ అని, క్లియరెన్స్ అని, ఇట్లా ఒక 1 మంత్ మొత్తం కూడా హడావిడి ఉంటుంది. ఎస్పెషల్లీ జర్మనీలో ఉన్న ఇండియన్స్కి అయితే ఈ పండగలు అంటేనే పెద్ద టాస్క్. ఎందుకంటే ఇక్కడ ఏమీ సరిగా దొరకవు. ఒకవేళ దొరికినా కానీ అన్ని చాలా లిమిటెడ్గా ఉంటాయి, చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అందుకోసమని ఇలాంటి ఫెస్టివల్స్ మనకు అవైలబుల్గా ఉన్న సామాన్లతో ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటే పండగ మిస్ అవుతున్నాము అనే ఫీలింగ్ అయితే అస్సలు ఉండదు. అండ్ ఇంకా గల్లీలలో వినాయకుడిని అంటారా, అసలు ఎవ్వరు కూడా ముందుకు రారు. ఎందుకంటే మీకు తెలుసు జర్మన్లో చాలా రూల్స్ ఉంటాయి, ఎవరికి డిస్టర్బెన్స్ అవ్వద్దు, చాలా పర్మిషన్స్ అప్లై చేయాలి. If in case మనం గవర్నమెంట్తో పర్మిషన్స్ అప్లై చేసినాం అనుకో, మనకు రిటర్న్ కన్ఫర్మేషన్ వచ్చేసరికి నెక్స్ట్ vinayaka chavithi వచ్చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఉన్నాయి, అవి ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది.
సో ఫైనల్లీ డెకరేషన్ అయితే ఇట్లా సెట్ చేసినాం కొంచెం కష్టపడి. సో అవుట్పుట్ ఎట్లుందో మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో ఇంకొకటి ఏంటంటే జర్మనీలో ఇట్లా వాల్ డెకరేషన్స్ చేసుకున్నప్పుడు, సో ఈ వాల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది బనానా లీఫ్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, సో దీన్ని ఎట్లా స్టిక్ చేస్తారంటే, సో ఇక్కడ మనకు యూరో షాప్లో ఇట్లాంటి పిన్స్ దొరుకుతాయి. సో ఈ పిన్స్ చూడండి చాలా చిన్న ఉంటాయి. సో ఈ పిన్స్ మనకి గోడకి కొట్టగానే లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. సో ఈ గోడ అంత స్ట్రాంగ్ ఉంటుంది అన్నట్టు, అంటే నేను సారీ లైక్ నార్మల్గా కొంచెం ఫన్నీ వేలో చెప్తున్నా, అంత అస్సలు స్ట్రాంగ్ ఉండదు. సో ఇట్లా కుచ్చగానే లోపలికి వెళ్ళిపోతాయి. సో చాలామంది ఇట్లాంటివి యూజ్ చేస్తారు ఇలాంటివి స్టిక్ చేసుకోవడానికి. So finally decoration done. Now next get ready and puja. So అన్నిటికన్నా ఫస్ట్ మార్నింగే పూజ అయితే చేసేసుకున్నాను. సో నా చిన్న పూజా మందిర్ అనమాట. సో లాస్ట్ టైం ఇండియాకి వెళ్ళినప్పుడు నాకు కావాల్సిన ఫొటోస్ అన్నీ తెచ్చుకున్నా. సో ఇక్కడ చూడండి మా పూజా మందిర్ని ఎలా రెడీ చేశాను. సో పూజ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ఇంకా మెయిన్ పూజ. సో బ్యాక్ డ్రాప్ అయితే చూసారు కదా, సో చిన్న చేసేసుకున్నా. సో ఇంకా నెక్స్ట్ టేబుల్ వేసేసి వినాయకుని పెట్టేద్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అండ్ ఇంకా మనం తీసుకొచ్చిన ఫ్లవర్స్, ఫ్రూట్స్ అండ్ మనం చేసిన ప్రసాదాలు అన్నీ కూడా దేవుని దగ్గర పెట్టేయడమే. కొన్ని ఫ్లవర్స్ అయితే షాప్లో కొన్నాను అండ్ రిమైనింగ్ అన్నీ కూడా మన గార్డెన్లోనివే. యాక్చువల్లీ నేనున్న అపార్ట్మెంట్లో హౌస్ మాస్టరు ఇక్కడ ఉండడు అనమాట. సో వేరే సిటీలో ఉంటాడు. సో ఇక్కడ ఉన్న అందరూ కూడా లైక్ 3-4 ఫ్యామిలీస్ ఉంటాయి, అందరూ కూడా రెంటెడే అనమాట. సో ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, మనం తెంపేసుకోవచ్చు. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే నేనున్న అపార్ట్మెంట్లో నేను ఒక్కదాన్ని ఇండియన్. సో రిమైనింగ్ అంతా కూడా డిఫరెంట్ కంట్రీ వాళ్ళు. సో వాళ్ళు ఏమీ ఫ్లవర్స్ తెంపుకోరు. నేనేంటంటే జనరల్గా ఎప్పుడు పూజ చేసుకున్నా పూలు తెంపుకొస్తా. అదే మన అపార్ట్మెంట్లో ఇండియన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా మనకు కాంపిటీషన్ అయిపోతారు.
ఈసారి మాకు ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే vinayaka chavithi సాటర్డే రోజు వచ్చింది. సో సాటర్డే రోజు వస్తే ఎక్కడ ఏ కంట్రీలో ఉన్న వాళ్ళైనా కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు. సో నాకైతే అది మంచి అనిపించింది అసలుకి. లాస్ట్ టైం అయితే ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత చేశాను, బట్ ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా మంచిగా డే టైంలోనే చేసేసుకుంటున్నాం.
Vinayaka Chavithi is one of my favourite festival. ఎందుకంటే నాకు వినాయక చవితికి చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ చిన్నప్పుడు మన ఇంటి దగ్గర గల్లీలలో వినాయకుల్ని పెడతారు. అండ్ గల్లీలో వినాయకుల్ని పెడితే కంపల్సరీ మధ్యాహ్నం అండ్ సాయంత్రం పూజ అయితే కంపల్సరీ చేస్తారు. అండ్ మధ్యాహ్నం పూజకి కొంచెం తక్కువ మంది అటెండ్ అవుతారు, ఎందుకంటే ఆ టైంలో వేరే వేరే వర్క్స్ ఉంటాయి కాబట్టి. బట్ సాయంత్రం మాత్రం చాలా మంది అటెండ్ అవుతారు అండ్ చాలా ప్రసాదాలు అయితే తీసుకొస్తారు. చిన్నప్పుడు నేను అండ్ మా ఇంటి దగ్గర ఉన్న ఫ్రెండ్స్తో కలిసి అందరి ఇల్లు తిరిగి పూలన్నీ కలెక్ట్ చేసి పూలదండ గుచ్చి గణపతికి తీసుకెళ్లే వాళ్ళం. సో మెయిన్గా పర్పస్ ఏంది అంటే పూలదండ ఎవరైతే తీసుకెళ్తారో వాళ్ళకి ప్రసాదం ఎక్కువ వస్తుంది. అండ్ నా ఒక్కదానికే కాదు, మీలో కూడా చాలా మందికి అలాంటి మెమరీస్ ఉంటాయి. సో మీకు కూడా అలాంటి మెమరీస్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకా టీవీలో పూజా విధానం అండ్ అష్టోత్తర నామాలు పెట్టుకొని సో పూజను అయితే ఇట్లా ఫాలో అయిపోయి ఇట్లా చేసేసుకున్నా. అండ్ వినాయక చవితికి నెక్స్ట్ ఫేవరెట్ థింగ్ ఏంటంటే మంగళహారతి పాటలు పాడుకోవడము.
మంగళము గజరాజ సామ్రాజ్యదా జయమంగళం నిత్య శుభమంగళం. మంగళము గజరాజ సామ్రాజ్యదా జయమంగళం నిత్య శుభమంగళం. అన్ని గురువులకు ఆది గురువైనట్టి పోసురోత్తమునకు జయమంగళం. మంగళము గజరాజ సామ్రాజ్యదా జయమంగళం నిత్య శుభమంగళం. మెడ నిండా హారములు తోరములుతో భక్తితో ముదుముతో అర్పింతుము. మంగళము గజరాజ సామ్రాజ్యదా జయమంగళం నిత్య శుభమంగళం. మంగళము గజరాజ సామ్రాజ్యదా జయమంగళం నిత్య శుభమంగళం.
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన ఘననాదునకు, శుభమంగళమని పాడరే మన ఘననాదునకు, జయమంగళమని పాడరే మన ఘననాదునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన ఘననాదునకు. కరివదనా సుధనునికి కాంతి మంగళం, కరివదనా సుధనునికి కాంతి మంగళం, గిరితన ప్రియ సుతునకి దివ్య మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన ఘననాదునకు, శుభమంగళమని పాడరే ఘన ఘననాదునకు, జయమంగళమని పాడరే మన ఘననాదునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన ఘననాదునకు, శుభమంగళమని పాడరే మన ఘననాదునకు, జయమంగళమని పాడరే మన ఘననాదునకు. జర్మనీలో ఏ పూజ చేసుకున్నా కానీ అతి కష్టమైన పని ఏంటంటే కొబ్బరికాయలు పగలగొట్టడం. ఎందుకంటే ఇక్కడ ఫ్లోర్ సరిగా ఉండదు, మనకు పగలగొట్టడానికి కరెక్ట్ ఆయుధాలు ఉండవు. సో నేనైతే ఇట్లా చపాతీ కర్రతోని పగలగొడుతున్నాను. ఇట్లా జర్మనీలో పూజ అయితే జరిగింది. సో నాకైతే ఆల్మోస్ట్ ఇంట్లో చేసుకున్న ఫీలింగ్ అయింది. అసలు ఇంత బాగా జరుగుతుందని అనుకోలేదు, అనుకున్న దానికంటే ఎక్కువనే అయింది. I'm very happy. So ఇంట్లో సేమ్ ఎట్లయితే డెకరేషన్ చేసుకొని గణపతికి అన్ని పూజ, అన్ని పండ్లు పలహారాలు అవన్నీ చేసి సేమ్ అట్లనే ఇంకా మా ఇంట్లో అయితే ఇట్లనే జరుగుతుంది యాజ్ it is. So ఇంకా మంగళహారతులు ఇస్తే పాటలు పాడుకుంటాము, తర్వాత ఇంట్లో వదిన, మమ్మీ, పాప వాళ్ళు కూడా పాటలు పాడతారు. సేమ్ అదే వైబ్ అయితే నాకు వస్తుంది ఇప్పుడైతే.
వినాయక చవితికి వినాయకుడిని ఈ టైం లోపల పెట్టేసుకోవాలని అట్లాంటివి ఉంటాయి కదా. సో జర్మన్ టైమింగ్స్ 2:30 లోపలే వినాయకుడిని పెట్టేసుకోవాలంట. సో ఇక్కడ ఏంటంటే అన్ని పనులు కూడా మనమే చేసుకోవాలి. అదే ఇండియాలో అనుకో వంట ఒకరు చేస్తారు, పూజ ఒకరు చేస్తారు, డెకరేషన్ ఒకరు చేస్తారు. ఇక్కడ ఏంటంటే అన్ని మనమే చేసుకోవాలి. అండ్ 2 o'clock లోపలనే అన్ని పనులు అయితే అయిపోయినాయి. ప్రసాదాలు, వినాయకుడిని పెట్టేసేయడము అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ మా ఫ్రెండ్స్ అండ్ రూమ్మేట్స్ అయితే చాలా హెల్ప్ చేసిండ్రు కట్టింగ్లో అండ్ డెకరేషన్లో, ప్రసాదాలలో, వినాయకుని పెట్టుకోవడం అండ్ వీడియో తీయడంలో.
సో ఇంకా ఫైనల్లీ ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక పొద్దు ఇడిచేస్తున్నాము. టేస్ట్ చేద్దాము, ఎందుకంటే వినాయకుని ప్రసాదాలకి ఏం టేస్ట్ రాకుండా చేయాలంటారు కదా. సో నేను కూడా అట్లనే చేసిన. అసలు డిడెంట్ ఎక్స్పెక్టెడ్. పులిహోరలో అయితే సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది అంటారు కదా నార్మల్గా దేవుడి కోసం ఏం చేసినా కానీ ఆటోమేటిక్గా సెట్ అయితే అని, అట్లనే ఉంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. నేనైతే జర్మనీకి వచ్చి పులిహోరలో ఎక్స్పర్ట్ అయిపోయినా. అండ్ ఇలా మా వినాయక చవితి ఫెస్టివల్ అయితే జరిగింది. మా కాదు, మన వినాయక చవితి ఫెస్టివల్ అయితే జరిగింది. ఇంకా ఫ్రెండ్స్ అందరం తినేస్తే ఇంకా ఫెస్టివల్ అయిపోయినట్టే. Thank you so much for watching this video till the end. And if in case ఒకవేళ ఈవినింగ్ స్టుట్గార్ట్లో వినాయక టెంపుల్ ఉంది, అందులో కూడా బాగా సెలబ్రేట్ చేస్తారు. నేను లాస్ట్ టైం కూడా వెళ్ళినా, అసలు ఫుల్ ఆఫ్ క్రౌడ్, మొత్తం ఇండియన్స్ అంతా చూడొచ్చు స్టుట్గార్ట్లో ఉన్న ఇండియన్స్ని. ఒకవేళ వెళ్తే సో అది కూడా చిన్న చిన్న షార్ట్స్ పెడతాను ఎండ్ ఆఫ్ the video.
ఇంకా ఈవినింగ్ అయితే స్టుట్గర్ట్లో ఉన్న వినాయకన్ టెంపుల్కి అయితే వెళ్ళాను. ఈ వినాయకన్ టెంపుల్లో చాలా బాగా జరుగుతుంది వినాయక చవితి అయితే. యాక్చువల్లీ ఈసారి వినాయక చవితి 2 days రావడం వల్ల, that means Friday and Saturday రావడం వల్ల ఫ్రైడే రోజే పెద్ద పెద్ద పూజలన్నీ చేసేసారంట. అండ్ సాటర్డే రోజు కూడా జరిగాయి. బట్ ఏంటంటే కొంచెం తక్కువ క్రౌడ్ ఉంది సాటర్డే రోజు. ఈ టెంపుల్కి నేను రెగ్యులర్గా వస్తూ ఉంటా. అండ్ మా ఇంటి దగ్గర నుంచి 40 minutes journey అయితే ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ కూడా వినాయక చవితికి నేను ఈ టెంపుల్కి వచ్చిన. అండ్ మీరు కంప్లీట్గా పూజ చూడాలనుకుంటే నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఒక వీడియో అప్లోడ్ చేసిన, ఎక్స్క్లూజివ్ ఈ ఫెస్టివల్లో పూజ అనమాట. ఒకవేళ మీరు జర్మనీ టెంపుల్లో పూజలు ఎట్లా జరుగుతాయని చూడాలనుకుంటే ఆ వీడియో అయితే వాచ్ చేయండి ఒకసారి. జనరల్గా ఇండియాలో మన ఇంట్లో గణపతిని పెట్టుకున్న తర్వాత సాయంత్రం గల్లీలలో గణపతులు చూడడానికి వెళ్తాము. బట్ జర్మనీలో గల్లీలలో గణపతులు ఉండవు కాబట్టి ఇట్లా గుడిలో అయితే టైం స్పెండ్ చేశాను. అండ్ నన్ను చాలామంది అడిగారు గణపతిని ఎక్కడ నిమజ్జనం చేస్తారని. కొంతమంది ఏంటంటే ఇంట్లోనే చేసుకుంటారు. బట్ నాకేంటంటే దగ్గరలో లేక్ ఉన్నది, సో అందులో నిమజ్జనం చేస్తాను. జర్మనీలో ఇండియన్స్ ఉన్నదే తక్కువ, ఉన్న ఇండియన్స్లో కూడా తక్కువ మంది అయితే గణపతిని పెట్టుకుంటారు. సో ఎవరికి నియర్ బై ఉన్న లేక్లలో వాటిలో అయితే వేసుకుంటారు. దానికి అంత స్పెసిఫిక్ పర్మిషన్ అయితే ఏం అవసరం లేదు. బట్ ఒకటే లేక్లో చాలా ఎక్కువ గణపతులు వేస్తే అప్పుడు అయితే మనం పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా జర్మనీలో వినాయక చవితి జరిగింది. అండ్ మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
అండ్ మీరు కనుక నా channel for the first time చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను చేసిన రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.